ఏదో ఒక వివాదంతో తరచూ వార్తల్లో నిలిచే denduluru mla ప్రభుత్వ విప్ Chintamaneni Prabhakar మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో వీరంగం సృష్టించారు. పింఛన్ తీసుకోవడానికి వచ్చిన వృద్ధుడిపై బూతు పురాణం అందుకున్నారు. వివరాల్లోకి వెళ్తే దెందులూరు నియోజకవర్గం విజరాయి గ్రామంలో ఆదివారం పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి MLA Chintamaneni హాజరై ఆయనే స్వయంగా పింఛన్లు అందజేశారు. కాగా అందరిలాగానే పింఛన్ తీసుకోవడానికి గ్రామానికి చెందిన సుబ్బారావు అనే వృద్ధుడు అక్కడికి వచ్చాడు. అయితే అతని కుమారులు వైసీపీకి చెందిన వారు కావడంతో చింతమనేని ఒక్కసారిగా రెచ్చిపోయారు. నీ కొడుకులు వైసీపీలో తిరుగుతుంటే పింఛన్ తీసుకోవడానికి నీకు సిగ్గులేదా అంటూ చింతమనేని వృద్ధుడిపై విరుచుకుపడ్డారు. తండ్రిని అవమానించడంపై అక్కడే ఉన్న సుబ్బారావు కొడుకులు నిలదీయడంతో చింతమనేని ఇంకాస్త రెచ్చిపోయారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో చింతమనేని మరోసారి వివాదంలో చిక్కుకున్నారు.